శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి శ్రీ కొత్త రామకోటయ్య తాతగారి స్మృతులు అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా సత్సంగమే మౌనము అనే అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్యశాస్త్రి గారు చెబుతూ ఉన్నారు. ఒకసారి మా చెల్లెలు గారింట్లో ఉండి తాతగారు భాగవతము దశమస్కంధమును శ్రద్ధగా పఠించుచుండిరి. గోపికలను వ్యాసుల వారు శరదుత్పుల్ల మల్లిక అని వర్ణించిరి. పైకి చూడగా ఇది అసంగతమైన పోలిక వలె కనిపించును. శరత్కాలమున మల్లెపూలు పూయవు కదా, కానీ వ్యాసుల వారు పొరపాటు చేయరు కదా. తాతగారి అంతర్నేత్రములకు ఈ సన్నివేశము దర్శనమొసంగినది. బహుశా వారు ఆనాటి గోపికయో ఏమో, గోపికలతో తాదాత్మ్య సిద్ధి పొంది ఇప్పుడు కృష్ణునితో ఆడుచున్న అనుభూతి వారికి కలిగినది. ప్రభాకరుల ఆనతి మేరకు తాతగారు ఈ సమాసమును యోగపరముగా వివరించుచు కొన్ని పుటలు వ్యాసమును రచించుట జరిగినది. నడిరేయి అగుచున్నది. అప్పుడు అనంతకృష్ణ గారు వారి సన్నిధిలోనే ఉండుట తటస్థించినది. అప్పటికప్పుడు కారు మాట్లాడుకొని రండి పెదముత్తేవి వెళ్ళి యతీంద్రుల వారికి ఈ వ్యాసము వినిపింపవలయును అని అనంతకృష్ణ గారికి తాతగారు చెప్పిరి. ఆ సమయమున యతీంద్రుల వారు చాతుర్మాస్య దీక్షలో ఉన్నారు. మౌనమును పాటించుచున్నారు. మరునాడు ఉదయము వెళ్ళేదమని అనంతకృష్ణ గారు చెప్పినను తాతగారు వినలేదు. అప్పటికప్పుడే వెళ్ళవలయునని పట్టుదల పట్టిరి. ఈ వ్యాసమును వెంటనే యతీంద్రుల వారికి వినిపించవలననియు, మొదటిసారిగా వారే వినదగిన వారనియు, ఆంధ్రదేశమున ఈ గోపికాకృష్ణుల రాసలీలా ఘట్టమునకు గల దివ్యానందమును పరిపూర్ణముగా అనుభూతి నొందగలవారు వారొక్కరే అనియు తాతగారు ఉద్ఘాటించిరి.
అనంతకృష్ణ గారు తాతగారి ఆనతి మేరకు గుంటూరు నగరములోనికి పోయి శ్రమించి ఒక బాడుగ కారును తెచ్చిరి. వీరిరువురును కారులో ప్రయాణించి పెదముత్తీవి శ్రీకృష్ణాశ్రమమును చేరిరి. అప్పటికి తెల్లవారుజామున 2:30 గంటలగుచున్నది. యతీంద్రుల వారు డాబా పైన శయనించి ఉన్నారు. క్రిందనున్న వారి శిష్యులు గురువుగారు నిద్రించుచున్నారనియు పైగా మౌనవ్రతమును పాటించుచున్నారనియు మనవి చేసిరి. తాతగారి రాకను, అనంతకృష్ణ గారి రాకను ఈ శిష్యులు గురువుగారి చెవిన వేసిరి. వారు వెంటనే లేచి క్రిందకు దిగివచ్చి తాతగారిని కలిసిరి. రామకోటయ్య గారితో మాట్లాడుటయే మౌనము అని వారు తమ శిష్యులకు సెలవిచ్చిరి. తాతగారి వ్యాసమును ఆసాంతము వినిరి. ఆపై వీరి పరస్పర సంభాషణము తెల్లవారు వరకు కొనసాగినది. అనంతకృష్ణ గారు కూడా ఇందు పాల్గొనిరి. వీరు శ్రీకృష్ణానంద సాగరమున ఓలలాడిరి, గోపికలైరి, కృష్ణుని యందు కరగిరి, కృష్ణరసామృత స్నానము జరిగినది. ఇక తాతగారు అనంతకృష్ణ గారు గుంటూరు తిరిగి పయనమైరి. 2 రోజుల తర్వాత నేను గుంటూరు వెళ్ళి తాతగారిని కలిసి తిని. వారు ఈ సన్నివేశమును నాకు సంతోషముతో తెలిపిరి. వారు రచించిన వ్యాసమును వారి ఆనతి మేరకు అనంతకృష్ణ గారు నాకు వినిపించిరి. తాతగారు నాకు కూడా ఇటుల చెప్పిరి: లక్ష్మణయతి గారు తప్ప ఈ వ్యాసమును నిండుగా ఆనందింపగలవారు ఆంధ్రదేశమున ఎవరునూ లేరు. కావున రచన పూర్తి అయిన వెంటనే వినిపింపవలయునని తోచినది. కావుననే నడిరేయి అయినను వారి నివాసమునకు చేరితిమి. ఇట్లు ఈ ఇరువురు మహాత్ములు ఒకే అనుభూతిని పంచుకొనిరి, అనుభూతిని ఇచ్చి పుచ్చుకొనిరి. మహాత్ముల సాంగత్యము వారిరువురికి ఆనందమును ఇనుమడింపచేయునది. తాతగారికి లక్ష్మణయతీంద్ర గురుదేవులకు ఒకరిపై ఒకరికి కల అపారమైన గౌరవ ఆదరములకు ఈ సన్నివేశము తార్కాణము. తాతగారి వ్యాఖ్యను విన్న అనంతకృష్ణ గారును నేను కూడా భాగ్యశాలురమే. తాతగారు మమ్ములను గోలోకమునకు కొనిపోయిరి. తాతగారును యతీంద్రుల వారును కృష్ణుని మిత్రులకు గోపబాలురో మరి గోపికలో. తాతగారికి అనంతకృష్ణ గారిపై అమిత వాత్సల్యము ఉన్నది, మంచి విశ్వాసమున్నది. నాన్నగారి ప్రణాళికను కొనసాగించెదరని, లోక కళ్యాణము కోసము శ్రమించువారని.
అనంతకృష్ణ గారు తమ పాశ్చాత్య యాత్ర ముగించుకొని వచ్చిన సందర్భముగా తాతగారు కొన్నిమార్లు సన్మాన సభలు ఏర్పాటు చేసిరి. ఒకసారి రామచంద్రరావు గారి ఆధ్వర్యమున ఒక స్కూలులో ఏర్పాటు చేయబడినది. తాతగారు సభకు ఏర్పాట్లు గావించిరి. ప్రజాసామాన్యముతో సంబంధములు నెలకొనుటకు అని ఉద్దేశించిరని తామే చెప్పి ఉండిరి. అనంతకృష్ణ గారు చక్కగా స్ఫూర్తిదాయక ప్రసంగమును గావించిరి. మాస్టర్ గారి సన్నిధి అనుభూతమైనది అనంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి పున్నయ్య శాస్త్రి గారు. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపటి రోజున మనము సీతాలక్ష్మణ హనుమంతులు అనే అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.